చీరల కోసం కొట్టుకుంటే.
ఓ పోసక్క, ఎటు పోతుండ్రే?
మేము చిన్నక్క చీరలు పంచుతురు కదా, చీరలకు పోతున్నాం.
ఆవు చిన్నక్క, నువ్వు చీరలు తీసుకున్నా లేదా మరి?
ఆ తీసుకున్నా, ఇక చూడుండ్రి నా చీరే ఎంత సూపర్ ఉందో.
చిన్నక్క, నీ చీర సూపర్ ఉన్నది.
పారే పారే, మనకు అసొంటి చీర దొరకాలంటే ముందు పోవాలి. చెల్లి నడురి
నడురి.
ఆ చెప్పుర్రమ్మా.
సారు చీరలు ఇత్తురట కదా, మాకు కూడా ఇయ్యుర్రి.
ఆ మీ ఆధార్ కార్డులు చూపించండి. ఇగోండ్రమ్మా.
చూసినావా, మా అంచు మంచిగా వచ్చింది, నీ అంచు అంత మంచిగా రానేలేదు.
ఆ సీరియే ఆ సీరియే
నేను ఇయ్యనే. నేను ఎందుకు ఇత్తనే? లేకిటి మొక్కతానా?
నువ్వు నన్ను లేకిటి మొక్కడతా. ఇది పట్టుకో, ఇది పట్టుకో, నువ్వు
ఇది పట్టుకో.
ఆగుండ్రమ్మా, ఎందుకు కొట్టుకుంటుర్రు? లేవండ్రి.
సారు ఇత్తే అందరికి ఒకటే రకం ఇయ్యాలి చీరలు. నాకు ఒక తీరు ఇచ్చిర్రు, వీళ్ళకు ఒక తీరు ఇచ్చిర్రు.
అయ్యో, అన్ని చీరలు ఒకటే రకం ఉంటాయమ్మా. ఇట్లా చూస్తేనేమో పుల్లంచు కనబడుతుంది, ఇట్లా చూస్తేనేమో సగం అంచు కనబడుతుంది.
ఊరిని కథ కాలిపోను, ఇంత దాన్ని కొట్టుకునేవేందే మనం ఇద్దరం.
సారీ నడు.
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం.